ప్రభునామానికి ఘనత, మహిమ, స్తుతి కలుగునుగాక. వీక్షకులందరికీ ప్రభునామమున శుభాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క అంశంతో ఈ పూట మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ అంశాన్ని మనం ఏ విధంగా పిలుచుకోవచ్చు అంటే, దేవుని విశ్రాంతి మనకు అశాంతి కాకూడదు. దేవుని విశ్రాంతి మనకు అశాంతి కాకూడదు. పితరులు ఇచ్చినటువంటి పాఠ్యభాగాలు కీర్తన గ్రంథం నుండి డెబ్భై ఐదవ కీర్తన నాలుగు నుండి ఏడు వచనాలు, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది నుండి పదమూడు వచనాలు, అదేవిధంగా మత్తయి సువార్త నుండి పన్నెండవ అధ్యాయము మొదటి ఎనిమిది వచనాలు ఈ అంశానికి తగినట్లుగా ఏర్పరచబడినటువంటి పాఠ్యభాగాలని మనము ఎంచవచ్చు. దేవుని విశ్రాంతి మనకు అశాంతి కాకూడదు. దేవుడు ఆరు రోజుల సృష్టి క్రమాన్ని చేసినప్పుడు ప్రతి రోజు కూడా అది మంచిదని ఎంచిన తరువాత వెరిఫై చేసి, సర్టిఫై చేసి, అప్పుడు మరుసటి దినం మరి యొక్క సృష్టి కార్యక్రమాన్ని చేయడానికి ఆయన పూనుకున్నాడు. ఆ రకంగా ఆరు రోజుల పాటు ఆయన అవిశ్రాంతంగా పనిచేసి ఏడవ దినాన ఆయన విశ్రాంతిని ప్రకటించాడు. అది మానవులకు మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ క్రియ జరిగిందని మనం గ్రహించాలి. మనము విశ్రాంతి లేకుండా అవిశ్రాంతంగా పనిచేస్తుంటాం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. అది మాట వరుసకు ఆ విధంగా ఉంటుంది, కానీ నిజ జీవితంలో ఆ రకంగా చేయలేము. చెప్పాలంటే మన గుండె కూడా లబ్డబ్ అని కొట్టుకుంటుంది. ఆ గుండె ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటుంది అని అంటే చనిపోయాక అని అనుకుంటాం. కానీ మరి శాస్త్రవేత్తలు చెప్పేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, లబ్ అనేటువంటి శబ్దానికి డబ్ అనేటువంటి శబ్దానికి మధ్యలో విరామ సమయం ఉంటుంది, మనం గుర్తించలేనంత సమయం అది. ఆ రకంగా ఎప్పటికప్పుడు గుండె విశ్రాంతి తీసుకుంటుంది లయబద్ధంగా.
కాబట్టి ఈ సృష్టి క్రమంలో విశ్రాంతి అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది, అవసరమైనటువంటిది. అయితే అది ఏ రకమైనటువంటి విశ్రాంతి? ఆందోళనకు గురి చేసేటువంటి విశ్రాంతిని కూడా విశ్రాంతి అనుకుంటారు. పరిసయ్యులు ఆ రకంగా దేవుడు ఏడవ రోజును విశ్రాంతి దినంగా మీరు ఆచరించండి, దేవుడికే కేటాయించండి, మీరు చక్కగా ప్రార్థనలో ఆరాధనలో గడిపేలాగున మీరు ఉండాలి, అప్పుడు అది మీకు ఆశీర్వాదకరము. ఆరు రోజులు చక్కగా పనిచేశారు, మీ శరీరానికి మీ మనస్సుకు విశ్రాంతి ఉండాలి అనేటువంటి రీతిగా మరి దేవదేవుడు అనాదిగా ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి ఒక మార్గదర్శకము. కానీ దాన్ని అర్థం చేసుకునేటువంటి తీరు మరి పరిపరి విధాలుగా ఉంది ఆనాటి తరాలలో. మరి చూసినట్లయితే దేవుడిచ్చినటువంటి ఈ పది ఆజ్ఞలను ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఆనాటి పెద్దలు రకరకాలుగా ప్రయత్నాలు చేసి ప్రజలను ఒక మంచి మార్గంలో నడిపే ప్రయత్నాలు చేశారు. కానీ అది పది ఆజ్ఞలను వివరించడానికి, అనుసరించడానికి ఆరు వందల పదమూడు మరి బైలాస్ అన్నట్లుగా వివరాలు ఇచ్చుకొచ్చారు. పది ఆజ్ఞల్ని అర్థం చేసుకోవడం, చక్కగా అర్థం చేసుకోవడం చేత కాదు. పూర్వీకులు ఆ రకంగా గడిపేసిన తర్వాత క్రీస్తు ప్రభు వారు మరి ప్రజలను చైతన్యవంతులను చేయడానికి వాళ్ళ నుండే సమాధానం రాబట్టే విధంగా ఆయన బోధలు ఉండేవి. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ధర్మశాస్త్రం అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పుస్తకాలు ధర్మశాస్త్రం అనుకుంటాం. కాదు, మొదటి ఐదు పుస్తకాలు తోరా, అది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఏం చెబుతుంది? ఎవరైనా క్లుప్తంగా చెప్పగలరా సారాంశము? పదాజ్ఞలు ఏం చెప్తున్నాయంటే, అయ్యా పదాజ్ఞలు రెండు ఆజ్ఞల్లాగానే అర్థం చేసుకోవచ్చు. మొదటిది దేవుడికి ఇచ్చే గౌరవాన్ని దేవుడికి ఇవ్వాలి. రెండవది సాటి మనిషిని మరి ప్రేమించాలి. మనల్ని మనం ఏ విధంగా మన విషయంలో శ్రద్ధ తీసుకుంటామో ఇతరుల విషయంలో కూడా అలా శ్రద్ధ తీసుకోవాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. శభాష్, బాగా చెప్పావు. ఈ ఐదు పుస్తకాలు లేక ధర్మశాస్త్రం యొక్క సారాంశం ఇదే అని చెప్పేసి క్రీస్తు ప్రభు వారు ఆ వ్యక్తిని మెచ్చుకోవడం మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మరి బైలాస్ అనే పేరుతో, వివరాలు అనేటువంటి పేరుతో ఆందోళనకు గురి చేసేటువంటి విధంగా, సామాన్య భక్తులను గలిబిలి చేసేటువంటి విధంగా తయారయ్యారు తర్వాత తరాల వాళ్ళు. మోషే తర మోషే వాళ్ళకు పదాజ్ఞలు పరిచయం చేసిన తర్వాత తర్వాత తరాల వాళ్ళు ఈ విధంగా దేవుని విశ్రాంతి మనకు అశాంతి అన్నట్లుగా తయారు చేసి పడేశారు. దేవుని విశ్రాంతి మనకు అశాంతి కాకూడదు, మార్గదర్శకంగా ఉండాలి దేవుని యొక్క విశ్రాంతి. హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగంలో దేవుని విశ్రాంతి ప్రజలకు నిలిచి ఉంది. దేవుని విశ్రాంతి ప్రజలకు నిలిచి ఉంది. కానీ ప్రజానాయకులు, బోధకులు ఇటువంటి వాళ్ళు ప్రజలను గలిబిలి చేసి దేవుని విశ్రాంతి నిలిచి ఉండకుండా ఉండేలా చేసేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మత్తయి సువార్తలో మనం చదువుకున్నటువంటి ఒక సంఘటన ఉదాహరణగా నిలుస్తుంది. దేవుని విశ్రాంతిని మనకు అశ అశాంతిగా చేసేస్తున్నారు. విశ్రాంతి దినము సబ్బాతు, దాన్ని ఎలా ఆచరించాలి, పలానా పలానా మరి విషయాలలో జాగ్రత్త వహించాలి, అప్పుడే దాన్ని సరైన రీతిని ఆచరించినట్లు అన్నట్లుగా చెప్పేవారు. అవి చాలా కష్టతరమైనటువంటి, ఆందోళనకు గురి చేసేటువంటి, భారభరితమైనటువంటి. పోయిన వారమే మనం చూసాం, ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వాళ్ళారా నా యొద్దకు రండి, నేను అటువంటివి చెయ్యను, అటువంటివి చూపించను మీకు. నా భారం తేలిగ్గా ఉంటుంది, నేను చెప్పే విషయాలు మీకు తేలికగా ఉండేటువంటి విషయాలే చెబుతాను, ఆచరణ యోగ్యంగా ఉండేటువంటివే చెబుతాను. ఆచరణ యోగ్యంగా అని అంటే ఆదివారం అదే సబ్బాతు దినాన మనము పనులు పెట్టుకోకూడదు, మరి అది దేవుడు మెచ్చుకోడు, దేవుని యొక్క ఉగ్రతకు మనం గురవుతాం అన్నట్లుగా ఇంతకాలము తరాలు తరతరాలుగా పెద్దలు మిమ్మల్ని మరి ఇబ్బంది పాలు చేస్తున్నారు. కానీ అటువంటిది అక్కర్లేదు. మన చరిత్రలోనే మనం చూడవచ్చు, చక్కటి భక్తుడైనటువంటి రాజు దావీదు భక్తుని జీవితంలో ఒక ఉదంతాన్ని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి అని చెప్పేసి క్రీస్తు ప్రభువారు చెప్పడం జరిగింది. ఏమిటంటే దేవాలయంలో అక్కడ ప్రత్యక్ష గుడారంలో ఆ రోజుల్లో మరి సముఖపు రొట్టె, సన్నిధి రొట్టె అనేటువంటిది వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉండేవారు. దేవుని యొక్క ఆ మందిరంలో పన్నెండు మరి సన్నిధి రొట్టెలు వాళ్ళు ఉంచేవారు. పన్నెండు మంది గోత్రికులకు అది సూచనప్రాయంగా పన్నెండు మంది సంతుష్టిగా ఉండాలి, దేవుడు పుష్టిగా వాళ్ళను ఉంచాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ రకమైనటువంటి ప్రక్రియ చేస్తుండేవారు. ఒక విశ్రాంతి దినం నుండి ఇంకొక విశ్రాంతి దినం వరకు ఆ రొట్టెలు అక్కడే ఉండేవి. ఆ బల్ల మీదనే దేవుని మందిరంలో పెట్టేవారు. వారం రోజులు గడిచిన తర్వాత మళ్ళీ క్రొత్తగా రొట్టెలు తయారు చేసి, పన్నెండు రొట్టెలు తయారు చేసి అక్కడ బల్ల మీద పెడుతూ ఉండేవారు. మరి ఈ పాత రొట్టెలు ఏం చేయాలి, పడేయాలంటే పవిత్రమైనటువంటి కార్యం చేసేటప్పుడు అలాగా మళ్ళీ ఎక్కడో పాడేయటము ఇటువంటి పనులు చేయకూడదు. అయినా వాళ్ళ సంప్రదాయంలో ఈ రొట్టెలు అనేటువంటివి నిలవ ఉండేటువంటి ఆహారంగా ఉంటూ ఉన్నాయి. కనుక వీటిని మార్చేటప్పుడు వాటిని ఏం చేయాలి, ఎవరు తినొచ్చు పోనీ, తినే యోగ్యంగానే ఉన్నాయి కదా, చక్కగా ఫ్రెష్గానే ఉంటాయి, ఎన్ని వారాలు గడిచినా అన్నట్లుగా ఉంది కదా. మరి ఏంటంటే వాటిని యాజకులు మాత్రమే తినాలి, ఇంకెవరు కూడా తినకూడదు అనేటువంటి నియమం ఉంది. అది పద్ధతి ప్రకారంగా జీవించడం కోసం పెట్టినటువంటి ఒక నియమము. కానీ మానవ అవసరాలకు మరి తగినట్లుగా మనము ప్రవర్తించాలి. దావీదు ఆ రకంగా మరి యుద్ధం చేసినటువంటి రోజుల్లో, యుద్ధ దినాలలో మరి తన పక్షంగా పోరాడేటువంటి వారు సైనికులు కొంతమంది నిర్జన ప్రదేశంలో, అరణ్య ప్రదేశంలో చుట్టూ ఎవరు ఇంకా వీళ్ళకు తిండి పెట్టినటువంటి ఆ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో దగ్గరలో ఉన్నటువంటి ఈ మందిరము, ప్రత్యక్ష గుడారము, అక్కడ ఈ సన్నిధి రొట్టెలు ఉంటాయి. దావీదు, అబ్బాయిలు మీరేం భయపడకండి, నేను దేవునికి ప్రార్థన చేసి మీకు ఇచ్చేస్తున్నాను, మీరు చాలా ఆకలితో ఉన్నారు, కనీసం ఇవి కొంతలో కొంత మీకు ఊరటనిస్తాయని చెప్పేసి దావీదు అక్కడ యాజకులు ముట్టుకోవాలి వాటిని, అసలు యాజకులు తినాలి వాటిని. అటువంటిది అబ్బాయిలు మీరు తినేయండి, ఏం పర్వాలేదు, నేను దేవుణ్ణి బ్రతిమాలాడను అని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఈ ఉదంతం మీకు గుర్తులేదా? అనవసరంగా లేనిపోని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకొని, ఇదిగో నా శిష్యులు పాపం పొద్దుటే సూర్యోదయ సమయంలో వాళ్ళు ప్రయాణం పెట్టుకుంటూ ఉంటారు, ఒకరు ఊరు నుంచి ఇంకొక ఊరికి మేము అలా ప్రయాణాలు పెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళకేమో తిండి తిప్పలు ఒక్కొక్కసారి ఉండవు, వాళ్ళకి ఆకలి కొద్దీ ఆ గ్రామం గుండా ఇంకో గ్రామం నుండి ఇంకో గ్రామం నుండి పొలాల గుండా వస్తున్నప్పుడు వాళ్ళ ఆకలికి మరి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి కంకులు, ధాన్యపు కంకులు అంటే బార్లీ కంకులు అవ్వచ్చు, గోధుమ కంకులు అవ్వచ్చు, వాటిని తుంచుకొని, నులుపుకొని, ఊదుకొని, నములుకొని మరి వాళ్ళ ఆఖరిని తీర్చుకుంటున్నారు. అది చాలా తప్పు అని చెప్పేసి మీరు తప్పు పడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మీ కట్టుబాట్ల ప్రకారంగా ఈ విశ్రాంతి దినాన్ని మీరు ఏం చేయకూడదు అని అంటే చూసినట్లయితే కోయకూడదు, అంటే పంట కోయకూడదు, విశ్రాంతి దినాన పని పెట్టుకోకూడదు. అదేవిధంగా ఇంకొక పని, కుప్పనూర్చకూడదు. కోసినటువంటి పంటను పంటను ఎడ్ల చేత కానీ ఇంకొక రకంగా కానీ వాటిని దులపకూడదు. అదేవిధంగా తూర్పార పట్టకూడదు. అంటే పొట్టంతా కూడా పోయేసి చక్కగా తినేటువంటి ధాన్యం మాత్రమే ఇంటికి తీసుకువెళ్ళేలాగా తూర్పార పట్టకూడదు. ఇక నాలుగవదిగా తిండి సిద్ధం చేయకూడదు, వంట వండుకోకూడదు. ఈ నాలుగు పద్ధతులు వాళ్ళు అనుసరించేవారు. ఏది విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించడం అంటే ఇవి, ఈ తప్పులు చేయకూడదు. పంట కోయడం కానీ, కుప్ప నూర్చడం కానీ, తూర్పార పట్టడం కానీ, తిండిని సిద్ధం చేయడం కానీ. వీళ్ళేం చేశారంటే చాలా చాదస్తంతో ఈ పరిసయ్యులు అనేటువంటి వారు ఈ నిష్టలు పాటిస్తూ ఉండేవారు. ఇదిగో నీ శిష్యులు పంట చేలలో పడి మరి చేయకూడదు అనేటువంటి పని చేస్తున్నారు. ఏంటంటే పంట కోయకూడదు అంటే పాపం వీళ్ళు తుంచారు, ధాన్యపు గింజలు చేతులతో తుంచారు, అది పంట కోయటంతో సమానం అని చెప్పేస్తున్నారు. అదేవిధంగా కుప్ప నూర్చడం అంటే చేతులతో వీళ్ళు ఆ లేత కంకుల్లో ఉన్నటువంటి లేత ధాన్యాన్ని ఆ పొట్టును తీసేసేలాగా చేతుల్లో నులుపుతూ ఉన్నారు. అది మరి కుప్ప నూర్చడంతో పోల్చేసి తప్పు పడతా ఉన్నారు. అదేవిధంగా తూర్పార పట్టడము, ఇవి చేతిలో నులిమిన తర్వాత పొట్టు బయటికి వచ్చేస్తుంది, లోపల ఉన్నటువంటి ధాన్యము తినేటువంటి విధంగా ఉంటుంది కనుక ఆ పొట్టును ఊదేస్తూ ఉంటారు, తూర్పార పట్టడము. ఇంకొకటి మరి తిండి సిద్ధం అంటే వంట వండుకోవడం. అది వంట వండుకున్నారంటే తిన్నారు, తినడం కోసమే కదా అన్నట్లుగా మరి వీళ్ళు నములుతూ ఉన్నారు నోట్లో వేసుకొని, అది వంట వండుతుంతో సమానం. ఈ రకంగా పనికిమాలినటువంటి వివరాలను ఇస్తూ సామాన్య ప్రజలను ఇబ్బంది పాలు పెట్టడం, వాళ్ళు కూడా ప్రయాసపడి భారం మోసుకుంటూనే ఈ జీవితాలు గడుపుతూ ఉండేవారు. అది పద్ధతి కాదని క్రీస్తు ప్రభు వారు వాళ్ళకి గుణపాఠం నేర్పుతూ ఉన్నాడు. నా మాట నన్ను అనుసరించే వాళ్ళు నా మాటకు గౌరవిస్తారు. అసలు నేను ఎవరో తెలుసా? నేను విశ్రాంతి దినాన్ని ప్రభు ప్రభు అని మీరు పిలుస్తూ ఉంటారు, మాస్టర్ అని పిలుస్తూ ఉంటారు, బోధకుడు అని పిలుస్తూ ఉంటారు. నేను విశ్రాంతి దినానికి మనిషి కుమారుడు విశ్రాంతి దినమును మించినటువంటి వాడు.
నేను గుడిని మించినటువంటి వాడిని. ఇలాంటి మాటలు ఒక మనిషి చెబుతూ ఉంటే సామాన్య ప్రజలు క్రీస్తులో ఉన్నటువంటి దైవత్వాన్ని, దేవుణ్ణి గుర్తులే గుర్తించలేనటువంటి దినాలవి. మరి ఆ రకంగా ప్రజలకు చాలా మందిలో మరి విరోధ భావము, ఏహ్యభావము ఈ రకమైనటువంటివి వస్తూ ఉండేవి. గుడిని మించినటువంటి వాడు. పది మంది కుష్ఠరోగులు సమరయ బార్డర్లో అక్కడ మరి కుష్ఠరోగులను బాగు చేసినప్పుడు అబ్బాయిలు మీరు వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి, అక్కడ యాజకులు ఉంటారు కదా, పాస్టర్లు, వాళ్ళు సర్టిఫై చేస్తారు, మీ శరీరాలు లో ఇక ఈ చర్మం మీద రోగం లేదు, మీరు కుష్ఠరోగులు కాదని వాళ్ళు సర్టిఫై ఇస్తారు. అప్పుడు మీరు పది మందిలో తిరగవచ్చు, లేకపోతే ఊరు బయటనే వెలివేయబడిన వాళ్ళుగా ఇప్పుడు దాకా దీవిస్తూ ఉన్నారు, వెళ్ళండి అని భరోసా ఇచ్చాడు. అంటే నేను మిమ్మల్ని బాగు చేస్తున్నాను, మీరు బాగుపడిపోతున్నారు, వెళ్ళిపోండి, సర్టిఫికేట్ తెచ్చుకోండి అని వెళ్తే అందరూ కూడా దేవాలయం వైపు వెళ్ళిపోతారు ఆ పది మంది. కానీ ఒకడు మార్గమధ్యంలో అందరికీ స్వస్థత వచ్చేస్తుంది. ఎవరి వలన వచ్చింది? గుడిని మించినటువంటి వాడు. గుడికి వెళ్ళి ఇప్పుడు ఏం చేసుకుంటాం, అక్కడ సర్టిఫికేట్ తీసుకుంటాం, అక్కర్లేదు. చూసిన ప్రతి ఒక్కడు కూడా నాలో నా శరీరంకి కుష్టు లేదని తెలుసుకుంటాడు. దీనికి కారకుడు ఎవడు? కాబట్టి వెనక్కి వచ్చి గుడిని మించినటువంటి వాడిని గౌరవిస్తాడు ఒక్క సమరయుడు అనేటువంటి వ్యక్తి. ఈ అంశాన్ని తీసుకొని ఈ మధ్య నేను పాట రాశాను, అది ఇంకా పబ్లిక్ చేయలేదు. గుడిని మించిన వాడా నీ చోటికి వస్తాను, ధన్యవాదాలతో నీ నా బ్రతుకు గడిపేస్తాను అని ఆ కుష్ఠరోగి సంతోషంగా పాట పాడినట్లుగా ఒక పాట రాశాను. కాబట్టి గుడిని మించినటువంటి వాడిని మనము పక్కన పెట్టేసి మిగిలిన విషయాలకి ప్రాధాన్యతనిస్తూ ఉంటాం. మన చర్చిలో కూడా చాలా విషయాల్లో ఈ రకంగానే పొరపాట్లు చేస్తూ ఉంటాం. అది మన విపరీతమైనటువంటి భక్తిలాగా ప్రదర్శిస్తూ ఉంటాం. ఏది అసలైనటువంటి భక్తి? సాటి మనిషిని వాడు ఆకలి ఉన్నవాడు ఆకలేసినప్పుడు తింటుంటే అది పాపము, అది తప్పు అన్నట్లుగా మీరు విపరీత అర్థాలు తీసుకొస్తారు. మీ అహంకారం. కీర్తన గ్రంథంలో మనం చదివాం కదా, అహంకారం వద్దు, కొమ్ము ఎత్తకు. నువ్వు ఆ విధంగా రెచ్చిపోతే దేవుడే నిన్ను తగ్గించేస్తాడు. కొమ్ము అనేటువంటిది స్వయం సమృద్ధికి, అహంకారానికి సూచనగా మరి వాడుతూ ఉండేవారు ఆనాటి ప్రజలు. ఎంతవరకు నీ కొమ్ము ఎదుగుతూ ఉంటుంది, అలాగా నువ్వు పెంచుకుంటూ ఉంటావు నీ అహంకారంతో. నువ్వు ఎంతగా అహంకారం చూపించినా అది చెల్లదు. ఎందుకంటే నేను సృష్టికర్తను, నిన్ను రెగ్యులేట్ చేసేస్తాను, నిన్ను నియంత్రిస్తాను. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని విశ్రాంతి మనకున్నదా? అది లేకుండా భక్తి అనేటువంటి పేరుతో అలజడితో విశ్రాంతి లేకుండా జీవించేస్తూ ఉంటాం. అందుకే హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నాం, దేవుని విశ్రాంతి ప్రజలకు నిలిచి ఉంది. ఎవరిని చూసి ఈ మాట ఎవరు చెప్పగలరు అంటే, ఈ విశ్రాంతి దినాన ఇలాంటి గలిబిలి చేసేటువంటి వారికి విశ్రాంతి ఉండదు. విశ్రాంతి అనే మాటకి ఇంక అసలు అర్థం లేకుండా పోతా ఉంది. విశ్రాంతి అనేటువంటి మాటకు అర్థం ఉండాలి. దేవుని విశ్రాంతి ప్రజలకు నిలిచి ఉంది అంటే ఆ ప్రజలులో అలజడి లేకుండా వాళ్ళు జీవిస్తున్నారని. పరిసయ్యులు మరి వేషధారులాగా తయారయ్యేవాళ్ళు. ప్రజలందరిలోతో లో మెప్పు పొందాలి, మహాభక్తుడు వీడు, నిష్ఠ కలిగినటువంటి వాడు అన్నట్లుగా. కానీ దేవుని వాక్యము ఖడ్గం లాంటిది. అది ఈ హృదయాంతరంగంలోనికి చొచ్చుకుపోతుంది, శోధిస్తుంది. పార్ట్లు పార్ట్లన్నీ కూడా చక్కగా విడదీసేసేటువంటి పదునైనటువంటిది వాక్యము. కాబట్టి దేవునితో పెట్టుకోకు, ఎక్కడికక్కడ అన్నీ విభజన చేస్తూ ఉంటాడు. అంటే నాశనం చేస్తాడని కాదు, కానీ పరిశోధిస్తాడు అసలు ఏది యథార్థము, ఏది నాటక నాటకము అనేటువంటి విషయము. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సిన, మనకు మనమే అహంకారాన్ని కలిగినటువంటి వారంగా, కొమ్ము ఎత్తేటువంటి వారంగా ఉంటాడు. కానీ దేవుడే ఒకడిని తగ్గిస్తాడు, దేవుడే ఒకడిని హెచ్చిస్తాడు అనేటువంటిది మనం గమనించాలి. దావీదు ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ ఉన్నటువంటి దావీదును రాజుగా చేయడానికి ఎనిమిది మంది అన్నదమ్ముల్లో ఆ కడసారి వాడు, మిగిలిన పెద్దవాళ్ళందరూ కూడా యుద్ధానికి పనికొచ్చేటువంటి వారు, యోధులుగా ఉండగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి వారు. దావీదు అయితే అలా కాదు, ఇంకా గొర్రెలు కాసుకునేటువంటి చిన్న ప్రాయం కలిగినటువంటి వాడు, చేతకాని వాడు అని అనుకోవచ్చు. అటువంటి వాడిని హెచ్చించాడు, తన అన్నలను తగ్గించాడు. కాబట్టి దేవుని యొక్క కార్యాలు ఈ విధంగా ఉంటాయి. మనము మన అవిధేయతతో, అహంకారముతో పడిపోకూడదు, అలజడిలో కొనసాగకూడదు. దేవుని విశ్రాంతి మనకు నిలిచి ఉండాలి. కాబట్టి మంచి పనులు విశ్రాంతి దినాన చేయవలసి వస్తే మరి అది మన సెంటిమెంట్ ప్రకారంగా విశ్రాంతి దినాన్ని ఎంత బరువు మోయకూడదు, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా మరి వ్యాధిగ్రస్తుడైనటువంటి వాడు భుజం మీద ఆ పరుపు ఎత్తుకొని, అంత బరువు ఎత్తుకొని విశ్రాంతి దినాన వెళ్ళకూడదు. ఇలాంటి పనికిమాలినటువంటి నియమ నిబంధనలు, నిష్ట అది మన జీవితంలో మరి అవిశ్రాంతానికి, విశ్రాంతి లేనటువంటి స్థితికి, ఆందోళనకు గురి చేస్తూ ఉంటుంది. దేవుని విశ్రాంతి మనకు నిలిచి ఉండాలి అని అంటే మన దైనందిన జీవితంలో తోటి వారిని ప్రేమించే విధంగా ఉండాలి, వారి అవసరాలు తీర్చేటువంటి విధంగా ఉండాలి. దావీదు ఆ రకంగా తన కూడా ఉన్నటువంటి సైనికులకు అక్కడ గుడి ఆలయంలో ఉన్నటువంటి ఆ తిండిని తన వారికి ఇచ్చేశాడు. ఆ రకంగా మరి విశ్రాంతి దినం విషయంలో దేవుని విశ్రాంతి నిలిచి ఉండేటువంటిది ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలో మనం ఇక్కడ గమనించాలి. ఇంటికన్నా గుడి పదన పదిలో అని మనం అంటూ ఉంటాం. ఎక్కడ గుడి, ఎలా ఉన్నది ఆ గుడి? పూర్వ దినాల్లో మనం చూసినట్లయితే మన దేశంలో హిందూ దేవాలయాలు ఉదాహరణకు చూసినట్లయితే చాలా ఎత్తుగా కట్టినటువంటి దేవాలయాలు కొన్ని ఉంటాయి. అది సప్తాకాశాలకు సూచనలాగా అన్నట్లుగా చక్కగా ఆ గోపురాలు, గుమ్మాలు అంటే తలుపులు లేకుండా ఓపెన్గా ఉన్నటువంటి గుమ్మాలలాగా అలా ఎత్తుగా ఒక ఆరేడు అంతస్తులు ఉన్నట్లుగా కడతారు. గుడి గోపురం పైన విమానం ఆ చిట్ట చివర అక్కడ చూసినట్లయితే ఆ అంతస్తులో ధాన్యాన్ని నిల్వ ఉంచేవారు. ఇటీవల మనము వరదల ధాటి ఎంత భయంకరమైనటువంటిదో, భీకరమైనటువంటిదో మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో పంట కుళ్ళిపోతుంది, విత్తనాలు ఇవన్నీ కూడా కుళ్ళిపోతాయి, చేతికి ధాన్యం రాదు. అలాగా భీకరమైనటువంటి, ఇంకా భయంకరమైనటువంటి దినాలు పాత రోజుల్లో. మరి ఈ ధాన్యం అంతా కొట్టుకుపోతే మరి తిండి ఎలాగా, మళ్ళీ మనం పండించుకోవడానికి మంచి గింజలు మనకు ఎక్కడ దొరుకుతాయి అనేటువంటి రీతిలో వాళ్ళు చక్కగా ఈ ధాన్యాన్ని అక్కడ పదిలిపరిచేవారు అంత ఎత్తులో. అంటే ఎంత భీకరమైనటువంటి వరద వచ్చినా కూడా అక్కడ ముప్పు రాదు. సగం దాదాపుగా ఒకవేళ వచ్చినా కూడా ఆ గోపురంలో సగం వరకు, ఏడు అంతస్తుల్లో ఉన్నటువంటి మూడో నాలుగో వరకు ఒకవేళ వచ్చినా పర్వాలేదు. కాబట్టి తిండి విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అది మూర్ఖత్వం కాదు, అది ముందు చూపుతో చేసేటువంటి పని. ఆ విధంగా మన బైబిల్లో కూడా ఏంటంటే కొన్ని మాటలు చెప్పారు అని అంటే దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం, మంచి ఉద్దేశం గమనించాలి తప్ప మూర్ఖంగా గుడ్డిగా మరి ఈ రకంగా పరిశీలన చేసినట్లుగా నీ శిష్యులు విశ్రాంతి దినాన్ని ధిక్కరించారు, వాళ్ళు చేయకూడదు చేసేస్తున్నారు. ఏంటనంటే మరి వెన్నులు తుంచారు, అది పంట కోయడంతో సమానము. చేతిలో ఉన్నటువంటి ఆ ధాన్యపు గింజల్ని నులిపారు, అది కుప్పనూర్చడంతో సమానము. అదేవిధంగా మరి తూర్పార పట్టడము, దాన్ని మరి వీళ్ళు ఊదారు. ఇంకా అదేవిధంగా నములుతారు, తింటా ఉన్నారు, తిండిని సిద్ధం చేయడం. ఈ పనికి మాలినటువంటి విధంగా వాళ్ళు ప్రయాసపడి భారం మోస్తూ ఉంటా ఉన్నారు. కానీ క్రీస్తు దగ్గరికి వచ్చేయాలి మనం. భారం తేలికైపోద్ది, సులువైపోద్ది. క్రీస్తుతో జోడి కట్టి చక్కగా మనము దేవుని విశ్రాంతిలో మనం ఉండగలం. దేవుని విశ్రాంతి మనకు నిలిచి ఉంటుంది క్రీస్తు ప్రభునితో జత కడితే. ఎందుకంటే క్రీస్తు ప్రభు మనుష్య కుమారుడు విశ్రాంతి దినమును మించినవాడు. మనకు మనం ఎత్తకూడదు, మనల్ని మనం తగ్గించుకోవాలి. క్రీస్తు ప్రభువారు గుడిని మించినటువంటి వాడు. కృతజ్ఞతతో క్రీస్తు దగ్గరికి రావాలి తప్ప కుష్ఠరోగం పోయింది కదని చెప్పి ఊరంతా టమకేసుకుంటూ తిరగటము ఈ రకంగా కాదు. కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఆ రకంగా దేవుడు మనల్ని సమర్థవంతంగా క్రైస్తవ విశ్వాస యాత్రలో ముందుకు నడిపించిన గాక. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. మీకు అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను.